అడగకుండానే చెప్పడం అవివేకం. అడిగితే తెలిసి చెప్పకపోవడం అహంకారం. అనుభవానికి మించిన పాఠం లేదు, గుణపాఠానికి మించిన గురువు లేడు. మనసు అయస్కాంతం లాంటిది. మంచిని తలిస్తే మంచిని, చెడును తలస్తే చెడును అది ఆకర్షిస్తుంది. కనుక ఎప్పుడూ మంచినే తలచుకోవాలి. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. కనులు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నింటికన్నా పెద్ద తప్పు. మనిషి ఎలా ఉండాలంటే ఊరు చివర ఉండే మర్రి చెట్టులాగా ఉండాలి. అది ఎండలో నడిచేవాడికి నీడనిస్తుంది, వానలో తడిచేవారికి రక్షణ కలిగిస్తుంది. కానీ తనని గుర్తుంచుకోమని ఎప్పుడూ అడగదు కదా.